విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతంకి చెందిన జీవీఎంసీ అరవై రెండవ ప్రకాష్ నగర్ శ్రీ శివరామకృష్ణ ఆలయ ప్రాంగణంలో శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామ కళ్యాణ మహోత్సవమును తొమ్మిది రోజులు జరిపించుటకు ఆలయ కమిటీవారు నిర్ణయించుకుని ఈ రోజున శ్రీరామ సీత కళ్యాణ నిమిత్తం పసుపు కుంకుమను ముత్తైదువులతో కొనిపించి దేవునికి పెట్టి అనంతరం పసుపు కొమ్ములను స్త్రీలు దంచి విఘ్నేశ్వర బియ్యమును కట్టి ఉరుపురాటను ఆలయ ప్రథమ పూజారి, స్త్రీలు భక్తులు, ఆలయ కమిటివారు ఆధ్వర్యంలో వేయటం జరిగింది. అనంతరం ఈ ఊరుపు రాటను కలిపి పందిరి వేసి వాటిపై కొబ్బరియాకులు వేసి చలువ పందిరిని వేసి శ్రీరామునికి సీతాదేవికి శ్రీరామ నవమి నాడు వివాహమును జరిపించెదము, అనంతరము అన్న సమారాధన కార్యక్రమమును కూడా నిర్వహించెదము అని ఆలయ కమిటీ వారు తెలియచేశారు. ఈ పందిరి రాట ఊరిపిరాట కార్యక్రమమును ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమమునకు పరిసర ప్రాంతాల భక్తులు, స్త్రీలు, ఆలయ కమిటీ వారు పాల్గొని అత్యంత ఘనంగా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమంను నిర్వహించారు. వచ్చిన భక్తులు ఏవన్ మందికి దాహర్తిని తీర్చేందుకు ప్రుటీలను ఇవ్వడం జరిగింది కమిటీ వారు. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతంకి చెందిన జీవీఎంసీ అరవై రెండవ ప్రకాష్ నగర్ శ్రీ శివరామకృష్ణ ఆలయ ప్రాంగణంలో శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామ కళ్యాణ మహోత్సవమును తొమ్మిది రోజులు జరిపించుటకు ఆలయ కమిటీవారు నిర్ణయించుకుని ఈ రోజున శ్రీరామ సీత కళ్యాణ నిమిత్తం పసుపు కుంకుమను ముత్తైదువులతో కొనిపించి దేవునికి పెట్టి అనంతరం పసుపు కొమ్ములను స్త్రీలు దంచి విఘ్నేశ్వర బియ్యమును కట్టి ఉరుపురాటను ఆలయ ప్రథమ పూజారి, స్త్రీలు భక్తులు, ఆలయ కమిటివారు ఆధ్వర్యంలో వేయటం జరిగింది. అనంతరం ఈ ఊరుపు రాటను కలిపి పందిరి వేసి వాటిపై కొబ్బరియాకులు వేసి చలువ పందిరిని వేసి శ్రీరామునికి సీతాదేవికి శ్రీరామ నవమి నాడు వివాహమును జరిపించెదము, అనంతరము అన్న సమారాధన కార్యక్రమమును కూడా నిర్వహించెదము అని ఆలయ కమిటీ వారు తెలియచేశారు. ఈ పందిరి రాట ఊరిపిరాట కార్యక్రమమును ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమమునకు పరిసర ప్రాంతాల భక్తులు, స్త్రీలు, ఆలయ కమిటీ వారు పాల్గొని అత్యంత ఘనంగా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమంను నిర్వహించారు. వచ్చిన భక్తులు ఏవన్ మందికి దాహర్తిని తీర్చేందుకు ప్రుటీలను ఇవ్వడం జరిగింది కమిటీ వారు.
శ్రీరామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి, సీతా వల్లభునికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామచంద్రమూర్తికి, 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓకే, హరి మా గ్రామం అయిన ప్రకాష్ నగరంలో శ్రీ శివరామకృష్ణాలయం నిర్మాణం పంతొమ్మిది వందల డెబ్బైలో జరిగిందండి. మరి అప్పటి నుంచి కూడా అనేక కార్యక్రమాలు చేపడుతున్నాం. అలాగే ఆ తదుపరి కూడా శివుడు, రాముడు, కృష్ణుడు కాకుండా మేము ముందు వినాయకుడుని మా గ్రామంలో ప్రతిష్ఠ చేసుకున్నాము. ఆ వినాయకుడి తర్వాత మళ్ళీ షిరిడి సాయిబాబా, అలాగే మాతా అఖిలాండేశ్వరి, అలాగే సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి, మొత్తం పదకొండు దేవాలయాలుగా ఈ ప్రాంగణం వెలిసిందండి. ఈ శ్రీరామనవమి గత యాభై సంవత్సరాలుగా కూడా మేము ప్రకాష్ నగరంలో ఈ శివరామకృష్ణాలయంలో జరుపుతున్నామండి. మరి ఇక్కడ శ్రీరామచంద్రుల వారిని కొలుతున్న వారికి కొంగు బంగారమై ప్రజలంతా కూడా హ్యాపీగా సంతోషంగా ఉన్నారండి. ప్రకాష్ నగరంలో మాత్రం ప్రతి ఒక్కరు కూడా శ్రీ శ్రీ సీతారాముల వారిని, అలాగే శివ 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 శివుని, తర్వాత కృష్ణుని కూడా, శివరామకృష్ణుల ముగ్గురిని కూడా, వినాయకుని కూడా అలా కొలుచుకుంటూ ప్రకాష్ నగర్లో మాత్రం ఈరోజు స్థానికంగా ఉన్న వాళ్ళే కాకుండా ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ స్థిరపర స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని హ్యాపీగా సంతోషంగా జీవిస్తున్నారండి. ఇది ఇక్కడ మా దేవాలయానికి వచ్చిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో బాగా ఆనందంగా ఉంటున్నారని మాత్రం నేను చెప్పగలుగుతున్నాను. కాబట్టి భక్తులు విరివిగా మా దేవాలయాన్ని దర్శించి పునీతులు కావాల్సిందిగా కోరుకుంటున్నామండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరికీ అందరికీ నమస్కారం అండి.
అందరికీ నమస్కారం.
ఈరోజు మనం శ్రీరామ నవమి కార్యక్రమాన్ని ఈరోజు మొదలు పెడుతున్నామండి. ఈరోజు శుభప్రదంగా రాట వేసే కార్యక్రమాన్ని, పసుపు దంచే కార్యక్రమాన్ని మహిళలంతా వచ్చారు, పసుపు దంచే కార్యక్రమం చేస్తున్నారు. అలాగే ఈరోజు రాట కార్యక్రమం ఉంటుందండి. ఈ రోజుతో స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం మొదలవుతుంది. అలాగే ఈవేళ రేపు ఆదివారం నాడు శ్రీరామ కళ్యాణ మహోత్సవం కార్యక్రమం ఆదివారం మన శివరామకృష్ణ ఆలయంలో జ- రంగరంగ వైభవంగా జరుగుతుందండి. అలాగే ఆ రోజు మధ్యాహ్నం అందరికీ అన్న సమారాధన కార్యక్రమం కూడా ఉంటుందండి. ఇది మన ఆలయంలో చాలా ఏళ్లుగా సాంప్రదాయ ప్ర- ప్రతకంగా వస్తున్న కార్యక్రమం అండి ఇది. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ శ్రీరామచంద్రమూర్తి వారి కృపలో ఆశీర్వాదాలు తీసుకుంటారని మరీ మరీ ప్రార్థిస్తున్నామండి. అలాగే ఆదివారం మధ్యాహ్నం జరిగే అన్న సమారాధన కార్యక్రమానికి, అలాగే కళ్యాణ కార్యక్రమానికి భక్తులందరూ హాజరయ్యి ఆ స్వామివారి ఆశీర్వాదాలు పొందగలరని మరీ మరీ ప్రార్థిస్తున్నామండి. జై శ్రీరామ్! అందరూ ఒకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భక్తుల గురించి ఒక పాట శ్రీరామచంద్రమూర్తి వారిది. మంచికి మారు పేరైన మనిషి కదే రామ కదా, మమతల విలువలు తెలిపే మధుర కదే రామ కదా. పాడితే రామయ్య పాటలే పాడాలి, వేడితే ఆయనే వేడుకోవాలి. జై శ్రీరామ్.
ధర్మపత్రస్య ఆదిలక్ష్మీరమస్య సుభద్రస్య సుభద్రస్య క్షేమస్య యవీర్య విజయ అభయ ఆయురారోగ్య సకల అస్మిన్ వర్తమానస్య వ్యవహారిక చాంద్రమణయమాన షష్ఠసంవత్సరాణం శ్రీ విశ్వవాసనామ సంవత్సరయ ఉత్తరాయణే వసంతరదు చైత్రమాసయ చైత్ర చైత్రమాస చైత్రమాస శుక్లపక్షే శుక్లపక్షే సప్తమ్యాం పర్వదినేన వాసరస్సు గృహవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ యామం విశేష ప్రతిష్టాయాం శుభదో శివాసన గోత్రభవస్య భగవతే గోత్రభవస్య పరశర గోత్రభవస్య శ్రీ సిద్ధే బుద్ధే సమేత శ్రీ లక్ష్మీ గణాధిపతి సిద్ధిర్బ్రహ్మ వశిష్ఠ గోత్రభవస్య శ్రీ సీతారామ లక్ష్మణ సమేత సదా శ్రీరామచంద్ర బ్రహ్మణే నమో నమః. లోక కళ్యాణ పర్వదినేన శ్రీరామ మహోత్సవ సందర్భేన ప్రథమ శ్రీ లక్ష్మీ గణపతి పూజాంత ఆదిత్య సర్వకార్య సర్వదా శ్రీ లక్ష్మీ గణాధిపతి చతుర్సాగ గోపుర.